ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ప్రథమ స్కందము. యస్మిన్ హరిర్భగవానిజ్యమాన ఇజ్యామూర్తిర్యజతాంశం తనోతి కామనామోఘాన్ స్థిరజంగమాన మంతర్బహిర్వాయుర్వైశాత్మా. ఈ లోకమున భగవంతుడుగు శ్రీహరి యజ్ఞముల రూపమున నివసించుచున్నారు. యజ్ఞముల ద్వారా వారికి పూజ జరుగుతున్నది. వారు యజ్ఞములు అనర్చు వారికి శ్రేయమును కలుగజేయుచూ ఉన్నారు. సర్వాత్మస్వరూపుడుగు ఆ భగవంతుడు వాయువు వలె సమస్త చరాచర ప్రాణుల యొక్క లోపల బయట ఏకరూపుడై ఉండుచు వారి వాంఛితములను నెరవేర్చుచూ ఉన్నాడు. భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అని అంటే ఇక్కడ యజ్ఞముల రూపమున నివసించుతూ ఉన్నారన్నమాట. అంటే ఎవరైతే ఇక్కడ యజ్ఞాల్లో దాల్చుతూ ఉంటారో, యజ్ఞాలు చేస్తూ ఉంటారో ఆ రూపమున భగవంతుడు శ్రీహరి ఆ రూపమున నివసించుచున్నాడు. అంటే ఈ లోకములో ఆ విధంగా యజ్ఞాలు ఎక్కడైతే చేస్తూ ఉంటారో అక్కడ భగవత్ స్వరూపము సాక్షాత్ శ్రీహరే అక్కడ నివసించుతూ ఉంటాడని మనకు తెలియజేయటం జరిగిందనమాట. ఆ యజ్ఞముల ద్వారా వారికి పూజ జరుగుతుంది. వారు యజ్ఞములు అనర్చు వారికి మంచిని శ్రేయమును కలగజేయుచూ ఉన్నారు. ఎవరైతే యజ్ఞాలనే చేస్తూ ఉంటారో, యజ్ఞాలనే ఆచరించుతూ ఉంటారో వాళ్ళకి శ్రేయమును, వాళ్ళకి మంచిని కలగజేస్తూ ఉన్నాడు భగవంతుడు. అయితే సర్వాత్మస్వరూపుడగు ఆ భగవంతుడు ఎక్కడున్నాడు అంటే వాయువు వలె సమస్త చరాచర ప్రాణుల యొక్క వాయువు అంటే గాలి ఏ విధంగా లోన బయట ప్రాణుల యొక్క లోపల బయట ఏకరూపుడై ఉండుచు వారి వాంఛితములు నెరవేర్చుచూ ఉన్నాడు. ఇక్కడ మనకి భగవంతుని యొక్క స్వరూపము ఒక ఉపమానము ద్వారా మనకు తెలియపరచడం జరిగింది. ఏంటిది ఆ ఉపమానము అంటే, వాయువు అంటే గాలి అనేది మనకు లోన ఉన్నది, బయట ఉన్నది. ఈ లోన బయట అనేది గాలి మనకి ఏ విధంగా ఉశ్వాస నిశ్వాసల ద్వారా ఈ శరీరము లోనకి బయటికి తిరుగుతూ ఉన్నదో, తిరిగి ఏదైతే ప్రాణవాయువు ద్వారా ఈ శరీరం అనేది నిలబడుతూ ఉన్నదో, అదేవిధంగా భగవంతుడు ఆ విధంగానే వాయువు వల్లేనే ఈ శరీరము లోన ఉన్నాడు, బయట కూడా ఉన్నాడు. లోన బయటనే వ్యత్యాసం అంటూ కూడా లేకుండా ఏకరూపకమై సమస్థితిగా ఉన్నాడు భగవంతుడు. మరి ఈ లోన బయట సమస్థితిగా ఉన్న భగవంతుని యొక్క స్వరూపం అంటూ మనకి గోచరించటంలా మనకి ఏం గోచరించుతూ ఉన్నది అంటే మన శరీరమే మనకు కనపడుతూ ఉన్నది. ఈ శరీరానికి సంబంధించిన వ్యవహారమే తప్ప మనకి రెండవదంటూ కనపడటం లేదు. మరి ఈ శాస్త్రాలు ఘోషించుతూ ఉన్నాయి, భగవంతుడు నీలోనే ఉండాడు, నువ్వయ్యే ఉండావు అని. మరి ఏ విధంగా ఈ లోనుండ భగవంతుణ్ణి మనం తెలుసుకోవటం లేదు? ఎందుకు మనకి కనపడటం లేదు? ఏంటిది దీనికి ఉన్న రహస్యం ఏంటిది అంటే, ఆ రహస్యాన్నే మనకి ఈ భాగవతం ద్వారా మనకు తెలియజేశారన్నమాట. ఏ విధంగాను అంటే, భగవంతుడు అతి సులువుగా మనకి ప్రాప్తించాలి, భగవంతుని దగ్గరికి మనం చేరాలి అంటే అతి సులువైన పద్ధతి భక్తి అని చెప్పారు. భక్తి ద్వారానే భగవంతుణ్ణి సులువుగా చేరుకోవచ్చు. ఈ లోనుండ ఈ శరీరంలోనుండ భగవంతుణ్ణి మనం ప్రాప్తించుకోవాలి, దర్శించాలి అంటే ఏ భక్తి అయితే దృఢతరమైన భక్తి ఉందో ఆ భక్తి ద్వారానే మనం భగవంతుణ్ణి చేరవచ్చు అని మనకు తెలియజేయటం జరిగిందనమాట. భక్తి అంటే మనకి వాస్తవికంగా మనం విచారించినట్లయితే మనకి ప్రతి భౌతిక సంబంధించిన క్రియలందు కూడా మనకు భక్తి శ్రద్ధ అనేది ఉంటూనే ఉంటుంది, కనపడుతూనే ఉంటుంది అన్నమాట. ఏ పనైనా సరే ఒకరికి సరైన ఫలితాన్ని ఇచ్చిందంటే దాని వెనకాల ఈ భక్తి శ్రద్ధ అనేది తప్పనిసరిగా ఉండే ఉంటుంది. ఈ భక్తి శ్రద్ధ అంటూ లేకుండా ఏ పనికి కూడా ఉన్నతమైన ఫలితం అనేది రానే రాదు. ఈ భౌతికానికి సంబంధించిందే అటువంటి శ్రద్ధాభక్తి ఉంటే మనకు ఫలితం అనేది లభించేటప్పుడు, అదేవిధంగా అటువంటి భక్తి అటువంటి శ్రద్ధ భగవంతుని మీద కానీ మనకి ఉండినట్లయితే తప్పనిసరిగా భగవంతుని యొక్క దర్శనాన్ని మనం తప్పనిసరిగా దర్శించుకోవచ్చని ఈ విధంగా మనకి ఈ భాగవతము తెలియజేయుచూ ఉన్నది అన్నమాట. ఇప్పుడు భగవంతుడు మనలోనుండ భగవ మనం బయటికి వెతికి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో గుడులని, గోపురాలని, లేకపోతే తీర్థయాత్రలని ఈ విధంగా మనం భగవంతుణ్ణి బయట ఎతికి బయట చూడాలి, బయటే మనం దర్శించుకోవాలి అని మనం ప్రయాణం చేసి చూస్తూ ఉంటాం. అది మన పూర్వీకులు వాస్తవంగా ఇటు గుడి గోపురం గుళ్ళో ఒక భగవంతుణ్ణి పెట్టింది, దానికి ఒక ఆచార పద్ధతి కానీ లేకపోతే దానికి ఒక రహస్యాన్ని ఏదో ఒకటి తోడి జోడించి ఆ గుడిలో భగవంతుడు ఫలానా భగవంతుడున్నాడు అనే పేరు పెట్టింది. మనకు భక్తి కుదిరేదానికి సంబంధించింది అక్కడ ఈ గుడి గోపురం, ఈ గుడి వ్యవస్థ అనేది ఏర్పాటు చేసిందన్నమాట. ఎందుకు భక్తి అంటే భగవంతుణ్ణి నమ్మి మన మనస్సులో ఆ నిరంతరము ఆ పేరు మీద మనం జపించుకుంటూ ఆ మన చేసే పని పాటలు ఏవైతే ఉండయో ఆ పనిలే పని మొత్తాన్ని కూడా ఈ భగవంతుణ్ణి జోడించుకొని ఎవరికి ఏ భగవంతుడంటే ఇష్టమో, ఏ పేరు మీద ఉండ భగవంతుని యొక్క నామం నామం మీద ఉండ భగవంతుడు ఇష్టమో ఆ నామం మీద ఆ భగవంతుణ్ణి ఉచ్చరించుకుంటూ స్మరించుకుంటూ తన పని ఏ అయితే ఉండియో నిత్యకృత్య కర్మలో చేసుకుంటూ ఎవరైతే ఉంటారో అది రాను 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 అది చివరికి ఆ భగవంతుణ్ణి దరిచేరేదానికి, ఆ భగవంతుణ్ణి దర్శించేదానికి సంబంధించిన వాతావరణం తయారవుద్దన్నమాట. అందుకోసం మనకి ఈ గుడి వ్యవస్థ అనేది మనకు పెట్టింది. అయితే మనం ఎక్కడ ఉంటున్నాము? కేవలం అక్కడే ఉంటున్నాం. గుడికి పోవటం, గుడికి పోయి రావటం, అక్కడ ఒక టెంకాయ కొట్టుకోవటం, అక్కడే ఉంటూ ఉన్నాం. కానీ వాస్తవకంగా ఈ గుడి కానీ ఈ గుడి వ్యవస్థ కానీ మనం మూలం పూర్తిగా విచారించినట్లయితే మానవుడే గుడి కట్టి, మానవుడే గుళ్ళో ఒక విగ్రహాన్ని పెట్టి, మానవుడే అక్కడ భగవంతుడని చెప్పి కొలుస్తూ ఉన్నాడు. ఏంది దీనికి అసలు ఈ వ్యవస్థకే మూలం ఏంటిది? ఎందుకు మన పూర్వీకులు మన పెద్దలు ఈ విధంగా ఈ గుడి వ్యవస్థననేది ఏర్పాటు చేశారు అని మనం విచారించటం వల్ల మనకి మనం ఏదైనా మనకు ఒకటి తెలియాలి అంటే దాని గురించి పూర్వాపరాలు మనం సంపూర్తిగా విచారించితే కానీ మనకు తెలియదు. అప్పుడు మనకు ఎప్పుడైతే ఆ విధంగా మనం విచారించగలుగుతామో అప్పుడు అది భగవంతుడు అంటే మనం ఒకే భక్తి కుదిరేదానికి సంబంధించి ముందు సాకార భక్తి అంటే బయట ఒక భగవంతుణ్ణి మనం నిర్ణయించుకొని మన మనస్సుతోటి ఆ భగవంతుడికి మనం పూజ చేస్తూ చేయిస్తూ రాగా రాగా చివరికి మనకి ఏమవుద్దంటే ఇటువంటి ప్రశ్న మనకు ఎప్పుడైతే ఉత్పన్నమవుద్దో, అంటే గుడి కట్టింది కానీ, గుళ్ళో విగ్రహాన్ని పెట్టింది కానీ, గుళ్ళో కనీసం ఒక భగవంతుడని ఏర్పాటు చేసింది కానీ, ఈ సర్వమానవాళికి ఒక భగవంతుడి మీద భక్తి కుదిరి చివరికి ఆ భగవంతుని యొక్క స్వరూపాన్ని దర్శించేదానికి ఆ ఎక్కడుండాడు, ఏమై ఉండాడు, ఆ మనలో ఉండ భగవంతుడిని మనం దర్శించేదానికి ముందు ఈ బహిర్గతంగా ముందు ఏదైతే సాకార రూపకములో ఉండ భగవంతుడి మీద మనకి భక్తి కుదిరినప్పుడు తర్వాత మన కానరాకుండా అతి సూక్ష్మంగా ఆత్మరూపాన ఉండ భగవంతుణ్ణి చేరేదానికి వీలవుద్దనమాట. ముందు సాకార రూపకం అంటే మనం సూది దబ్బలము అనే రంధ్రములోనే మనం దారాన్ని దూర్చలేనప్పుడు సూది రంధ్రములో దూర్చాలి అంటే చాలా కష్టతరం. అందువల్ల ఈ దబ్బలంలో కానీ పెద్ద రంధ్రం అయినా ఈ దబ్బలంలో కానీ మనం దారాన్ని కానీ దూర్చగలిగినైతే ఆ దూర్చగలగటమే ఇక్కడ సాకార భక్తి. ఈ సాకార భక్తిలో మనకి ఎలాంటి కొరత అంటూ లేకుండా కానీ జరిగిపోతే తర్వాత ఈ నిరాకార భక్తి అనేది మనకు అప్పుడు తయారవుద్ది. అట్లా క్రమక్రమంగా ఈ మానవుడు ఎప్పుడైతే అటువంటి భక్తిని సంపాదించుకోగలుగుతాడో అప్పుడు ఆ భగవంతునికి మనకి ఒక పరస్పరము ఒక ఒక విధానం అనేది మనకు తయారవుద్దు. అంటే భగవంతుని ద్వారా ఈ సమస్తం మొత్తం నడుస్తూ ఉన్నది. భగవంతుడు అంటూ లేకపోతే ఇది నడిపేవానికి ఎవరు కర్త కాదు, ఈ సర్వ మానవాళికే కాదు, ఈ సర్వ సృష్టి మొత్తం కూడా భగవంతుడి యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నది అన్న అనుభవాన్ని తన ఆచరణ రూపకంలో భగవంతుణ్ణి కొలిసిన వాడికి తప్పనిసరిగా అటువంటి యొక్క అనుభవం అనేది తయారవుద్ది. ఆ అనుభవం తయారైతే అప్పుడు నేను ఒక అప్పుడు ఇక ఏ విధంగా నేను ఆ భగవంతుని దరిచేరాలి, ఎప్పుడు మరి ఇక నా ప్రత్యేకత అంటూ ఏముంది ఇక్కడ, నేనంటూ ఎక్కడున్నది, నేననేది కూడా దైవమే కదా, ఇక నా కర్మ అనేది కూడా దైవమే కదా అని ఆ విధంగా తను ఆ దైవానికి తను యొక్క సంబంధాన్ని ఆ తీరుగా తెలుసుకోగలుగుతాడు భక్తుడు. ఎప్పుడైతే అటువంటి సంబంధాన్ని తెలుసుకోగలుగుతాడో ఇక ఉన్న భగవత్ స్వరూపమే తప్ప వేరే ఇంకొకటి లేదని ఆ భగవత్ స్వరూపంకి చేరేదానికి సంబంధించిన భక్తిని సంపాదించుకొని ఆ భక్తితోటి చివరికి ఆ భగవంతుని దర్శించుకొని ఆ భగవంతుల్లో విలీనమైపోయేదానికి తను సాధన మొత్తం కూడా తన జీవితాన్ని మొత్తం కూడా ఆ విధంగా నడిపి భగవత్ స్వరూపాన్ని చేరుకోవటం జరుగుద్ది. ఇది మనకి ఈ గుడి వ్యవస్థలో ఉండే యొక్క ఆంతర్యం అన్నమాట. అట్లా ముందు క్రమంగా సాకార రూపకంలో భగవంతుడికి పూజించుకుంటూ ఆ తీరుగా భజన చేసుకుంటూ ఆ తీరుగా స్మరించుకుంటూ చివరికి ఈ నిరాకార భక్తి ఎప్పుడైతే మనకు తయారవుద్దో సాకార భక్తి నుంచి ఆ నిరాకార భక్తి కాని సాక్షాత్ భగవంతుని యొక్క దర్శనానికే భగవంతుని యొక్క స్వరూపంగా మారిపోవటమే జరుగుద్ది. ఇట్లా ఈ వెనకాల ఈ మానవాళికి సంబంధించి భగవంతుడికి మానవుడికి మనిషికి ఉన్న సంబంధాన్ని తెలియపరుచుతూ ఆ విధంగా తత్వాన్ని దర్శించేదానికి చూపించే మార్గమే ఈ భాగవత రత్నాకరము.
అభ్యర్థితస్తదా తస్మై స్థానాని కలయే దదౌ ద్యోతం పానం త్రియః సోనాయత్నా ధర్మా సుతుర్వివిధహం. సూతుడు చెప్పెను, అంతటా పరీక్షిత్తు కలియక కలి యొక్క ప్రార్థననుసరించి అతడు ఉండుటకు నాలుగు స్థానములను నొసంగెను. అవి జూదము, మద్యపానము, స్త్రీ సంగము, హింస. ఈ స్థానములందు క్రమముగా అసత్యము, మదము, ఆసక్తి, నిర్దయత్వము అను నాలుగు అధర్మములు నివసించుచుండును. ఇక్కడ మనకి ఇక్కడ పరీక్షిత్ మహారాజు యొక్క విధానము, ఆ పరీక్షిత్తు ఏ విధంగా ఇక్కడ భగవంతుణ్ణి చేరాడో, ఆ పరీక్షిత్తు భగవంతుణ్ణి చేరుకునేదానికి సంబంధించిన సమయం అనేది ఎంత సమయం అనేది కావాల్సి వచ్చిందో, మరి అటువంటి తక్కువ సమయంలో తనకు ఒక శాపం అనేది వస్తే ఆ తక్కువ సమయంలో మరి మానవుడు భగవంతుణ్ణి దరిచేరాలి అంటే ఏం చెయ్యాలి అని అటువంటి వివరణ అనేది మనకు రాబోతూ ఉన్నది. అది ఏ విధంగా మరి ఆ పరీక్షిత్ మహారాజు ఈ మోక్షాన్ని చెందాడు, ఈ ఏ విధంగా మరి ఎటువంటి సాధన చేస్తే ఆ భగవంతుణ్ణి చేరుకొని తను ఈ సంసారంలో నుంచి బయటపడ్డాడో ఆ విధానాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం అంటూ చేస్తాం. అతైతాని నా సేవేత బుభూషు పురుషు క్వచిత్ విశేషతో ధర్మశీలో రాజా లోకపతిర్గురు. కావున ఆత్మశ్రయమును కోరువాడి ఐదు స్థానములను ఎన్నడను సేవించరాదు. ధార్మికుడగు రాజు, ప్రజానాయకుడు, ధర్మోపదేష్టయగు గురువు చాలా జాగ్రత్తగా వీనిని త్యజించవలయను. అద్భుత క్రియలను నడుచు శ్రీకృష్ణుని కృపచే పరీక్షిత్తు తల్లి గర్భమున అశ్వత్థామ యొక్క బ్రహ్మాస్త్రముచే బాధితుడైనను మరణించలేదు. బ్రాహ్మణుని శాపముచే అతన్ని కాటువేయుటకై తక్షకుడు అను సర్పము వచ్చినప్పుడు అతడు ప్రాణనాశమును మహాభయముచే కూడా ఒకంతైనను భీతిల్లలేదు. ఎలైనా అతడు తన చిత్తమును శ్రీకృష్ణుని పాదములందు సమర్పించియుండును. పరీక్షిత్తు అన్నిటి ఎడల ఆసక్తిని వదిలివేయిచి గంగా తీరమునకు పోయి శ్రీ శుకదేవుని ద్వారా ఉపదేశమునబడచెను. ఈ ప్రకారముగా భగవానుని స్వరూపమునెరిగి అతడు తన శరీరమును పరిత్యజించెను. ఎవరిని మనం ఆశ్రయించితే ఎవరిని ఆశ్రయించితే మనం ఈ భగవంతుణ్ణి దరిచేరగలుగుతాము, ఈ సంసారం అనే జనన మరణం అనే చక్రములో నుంచి తప్పించుకోగలుగుతాము. అదేవిధంగా ఈ పరీక్షిత్ మహారాజు ఇటు మనకి ఈ మరణం అనేది అతి త్వరలో తక్షకుడనే సర్పం వచ్చి అతడు ప్రాణనాశనాన్ని కలగజేస్తూ ఉందన్న సంగతి తెలిసినప్పటికీ అయినప్పటికీ కూడా తను అదురు వెదురు అంటూ లేకుండా ఏ ధైర్యంతో ఉండగలిగాడు అంటే శ్రీకృష్ణుని పాదపద్మములయందు. భగవంతుడంటే శ్రీకృష్ణుని యొక్క పాదపద్మాలంటే నిరంతరము మనస్సులో ఆ కృష్ణ పరమాత్మనే తనను ఎప్పుడూ స్మరించుకుంటూ ఉన్నప్పుడు ఇక ఈ మరణానికి కూడా మరణిస్తాను అన్న విషయం తెలిసినప్పటికీ కూడా తను ఏమాత్రము భయం అంటూ పడలేదు. అయితే ఆనాడు పరీక్షిత్ మహారాజైనా ఈరోజు మనకైనా అటువంటి అవకాశం ఉన్నదా? తప్పనిసరిగా ఉన్నదన్నమాట. తప్పనిసరిగా మనకి కూడా భగవంతుణ్ణి ఆశ్రయించిన వాడికి ఎలాంటి మరణ భయము ఉండదు అని తేటతెల్లంగా ఒక ఈ భాగవతం అనే గ్రంథమే కాదు, అనేక రకాలుగా మనకి తేటతెల్లంగా అనేక గ్రంథాలు కూడా తెలియజేస్తూ ఉన్నాయి అన్నమాట. ఏ భగవద్గీత అయితే ఉన్నదో, ఏ వేదాలో, ఏ ఉపనిషత్తులు ఇవన్నీ కూడా నీ జననాన్ని మరణాన్ని తప్పించి జనన మరణాలకే అతీతమైన స్వరూపము భగవంతుడు. కాబట్టి నువ్వు ఆ భగవంతుని స్వరూపంగా మారిపోవటమే ఇక్కడ ప్రధాన కర్తవ్యమని మన తేటతెల్లంగా తేల్చి చెబుతాయి. అటువంటప్పుడు భగవంతుని యొక్క స్వరూపము సృష్టించబడేది కాదు, మరణించేది కాదు. అటువంటి సృష్టింపబడేది కాకుండా మరణించేది కాకుండా ఉండే ఆ భగవంతుని యొక్క స్వరూపాన్ని ఆశ్రయించితే ఆనాడు పరీక్షిత్ మహారాజే కాదు, ఈరోజు ఏ మానవుడైనప్పటికీ కూడా, ఏ మనుజుడు అయినప్పటికీ కూడా భగవంతుణ్ణి కానీ ఆశ్రయించితే తప్పనిసరిగా ఈ మరణంలో అనే భయాన్ని దాటివేయగలుగుతాడు అని మనకి ఘంటాపదముగా తెలియజేయటం అనేది జరిగింది. ఓం తత్సత్.